Hello friends, welcome back to our channel. ఐదుగురు వేర్వేరు మహిళలతో వివాహాలు చేసుకున్న తర్వాత ఉత్తరప్రదేశ్లోని షామ్లీ జిల్లాకు చెందిన ఒక వ్యక్తి ఇప్పుడు ఆమెను వివాహం చేసుకోవడానికి మరొక మహిళను కిడ్నాప్ చేశాడు. పంతొమ్మిదేళ్ల యువతిని పెళ్లి చేసుకునే ముందు రషీద్ మతం మార్చాడు. రషీద్ భార్యలలో ఒకరు ముస్లిం కాగా మరికొందరు హిందువులు. నాలుగు రోజుల క్రితం పంతొమ్మిదేళ్ల యువతి తన మేనమామ ఇంటి నుంచి కనిపించకుండా పోవడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఆమె ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. పోలీసుల కథనంపై సమాచారం అందుకున్న నిందితులు వారి ఫోన్ చేసి తన మరో కుమార్తెను కూడా తీసుకువెళ్తానని బెదిరించాడు. ఈ సంఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత స్వామి యశ్వీర్ సింగ్తో సహా హిందూ కార్యకర్తలు స్థానిక బజరంగ్ దళ్ కార్యకర్తలతో కలిసి పోలీస్ స్టేషన్ వెలుపల నిరసన వ్యక్తం చేశారు మరియు నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళ ఇప్పటికీ నిందితుడి వద్దే ఉందని, జూన్ ఇరవై రెండులోపు బాలికను కోలుకోవాలని, లేని పక్షంలో గ్రామంలో నిరసన తెలుపుతామని స్థానిక కార్యకర్తలు మెమోరాండం సమర్పించారు. నిందితుడికి ఐదుగురు భార్యలలో ఒకరు మాత్రమే ముస్లిమని, మిగిలిన నలుగురు హిందువులని నిరసనల సందర్భంగా కార్యకర్తలు తెలిపారు. నిందితుడు రషీద్పై చప్రవలి పోలీస్ స్టేషన్లో పలు కేసులు నమోదయ్యాయి. కాగా ఎఫ్ఐఆర్ నమోదు చేశామని, కేసు దర్యాప్తులో ఉందని పోలీసుల ప్రతినిధి తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.